హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బూడిద గుమ్మడికాయని నీట్గా కడిగేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని లోపల గింజలు తొక్క తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నింటికి గింజలు తీసేసుకొని పైన తొక్క తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మరీ సన్నగా కాకుండా ఈ విధంగా తురుముకోవాలి. గుమ్మడికాయ అంతటిని ఈ విధంగా సన్నగా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ తురుముని ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఒక దుంకల గిన్నె పెట్టుకొని తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుమంతా ఈ దుంకల గిన్నెలోకి వేసుకొని గరిటెతో ఈ విధంగా అన్నామంటే గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా కింద గిన్నెలోకి వడిగిపోతుంది. వాటర్ అంతా వడిగిపోయిన తర్వాత ఈ తురుముని ఒక గిన్నెతో కొలుసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత జీడిపప్పు వేసుకొని చిన్న మంట పైన వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ద్రాక్ష ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే తురిమి పెట్టుకున్న గుమ్మడికాయ తురుమంతటిని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ 4-5 నిమిషాలు వేయించుకోవాలి. 4-5 నిమిషాలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు గుమ్మడికాయలో వచ్చిన వాటర్ వేసేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయి కొద్దిగా దగ్గర పడే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఎగిరిపోయి తురుము కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తురుముకి 3/4 కప్పు బెల్లం వేసుకొని బెల్లం అంతా బాగా కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్పు తురుముకి 3/4 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత హల్వా కొద్దిగా లూజ్గా అవుతుంది. ఇలాగే మాడిపోకుండా కలుపుకుంటూ ఉన్నామంటే 20-25 నిమిషాలకి హల్వా అంతా బాగా దగ్గర పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హల్వా అంతా ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ యాలకల పొడి, మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ మళ్ళీ 3-4 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా 3-4 నిమిషాలు వేయించుకున్న తర్వాత లాస్ట్లో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బూడిద గుమ్మడికాయ హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.